Guntur ప్రభుత్వ సమగ్ర వైద్యశాలలో రోడ్ యాక్సిడెంట్స్, ట్రామా రోగులకు ఇకపై నిరంతర సేవలు అందనున్నాయి. జీఎంసీ నైన్టీ నైన్ బ్యాచ్ విద్యార్థుల సహకారంతో ఆసుపత్రి ఆర్థోపెడిక్ విభాగం twenty four bar seven trauma operation theatre ను సిద్ధం చేసింది. ఇది గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ఆర్థోపెడిక్ విభాగం రోడ్డు ప్రమాదాలు, అత్యవసర శస్త్రచికిత్సల కోసం కొత్తగా ఏర్పాటు చేసిన ఈ ఆపరేషన్ థియేటర్ ఇప్పుడు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చింది. జీఎంసీ నైన్టీ నైన్ బ్యాచ్ విద్యార్థులు డాక్టర్ రమణ ఎస్ఎస్వి గారి ఆధ్వర్యంలో ఒకటి పాయింట్ ఐదు లక్షల విలువైన శస్త్రచికిత్స పరికరాలను విరాళంగా అందజేశారు. ఆసుపత్రి ఆర్థోపెడిక్ విభాగం కూడా లక్ష రూపాయల వ్యయంతో పరికరాలను ఏర్పాటు చేసింది. ఈ కొత్త ఆపరేషన్ థియేటర్ రేపటి నుంచి పూర్తిగా స్టెరిలైజ్ చేయబడింది. ఇకపై ఇరవై నాలుగు గంటల పాటు రోగులకు అత్యవసర సేవలు అందించేందుకు సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమంలో జీఎంసీ నైన్టీ నైన్ బ్యాచ్ విద్యార్థులు, orthopaedic department head doctor Narayanarao, మత్తు విభాగం డాక్టర్ పోలయ్య, ఎన్టీఆర్ వైద్య సేవ నోడల్ అధికారి డాక్టర్ అనిల్, ఇతర వైద్యులు, నర్సింగ్ సిబ్బంది పాల్గొన్నారు. అలాగే డాక్టర్ కోడుమూరు ప్రీతం కూడా హాజరయ్యారు. రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే ట్రామా సర్జరీ థియేటర్ చాలా అవసరం. జీఎంసీ నైన్టీ నైన్ బ్యాచ్ ఈ సేవలు అందుబాటులోకి తేవడం కీలక పాత్ర పోషించింది.